నా ఓలుగొండలోన. నారాయణ నారాయణ అంటే కలగొచ్చురా నా ఓలుగొండలోన.
హరి గోవిందంటే గొంతులు కోసేస్తా, గొంతులు కోస్తా.
గోవిందంటే కోయేస్తావు.
అవును, నాలుకలు కోస్తా.
నారాయణ గోవింద్ అనొద్దు నువ్వు, నువ్వు నారాయణ అనొద్దు, మాకొద్దు గోవిందుడు, గోవిందొద్దు.
ఏ అంతకు మించి ఎవరన్నా పలికినా కానీ వాళ్ళ తల నరికి నా ఓలగుండ గుమ్మానికి ఎలాడ కడతా.
అవునా? అనద్దు, ఆయన కొడతాను నన్ను. గోవింద్ అంటున్నాడు అప్పుడు.
ఎవరికి? వాళ్ళకుండదు. ఓయ్ అయ్యోని అయినా కానీ ఇప్పుడు మాత్రంగా మాటల మాట మర్చిపోడి.
అల్లాహు అక్బర్. అయినా కానీ తమ్ముడు వచ్చినాడు చూడు,
ఎవరు వాళ్ళు? వాళ్ళేనా మా తమ్ముడు? వాళ్ళేనవరా?
చూడే బాగున్నాడా?
ఏ నా భూములు నా ఆస్తులు నీకు తెలుసునా అని.
కలర్ కలర్ కలిసింది.
ఏమ్రా నీ అహంకారము?
దురంకారం ఏం లే, వద్దులే కాదేడా అప్పా.
అహంకారమా లేక దురహంకారమా? ఏమి?
ఏం లే స్వామి, నీ ఆస్తులో భూములు,
ఏ నాకుండే భూములు నాకుండే ఆస్తులు నీకు తెలుసునా అని
నీకున్న భూములు, నీ ఆస్తులు విచారం తెలుపు.
చెప్తా హలికితో. ఆహా ఏయ్ మధ్యమానోరా మడగల్ల కింద భూములు నా బేరా తలహరి బోడా.
ఒరే మధ్యమానూరా మడుగుల కింద భూముల వేరా తలారి వాడా.
ఏయ్ రామలక్ష్మణ కుంటల కింద భూములు నా బేరా తలహరి బోడా.
ఒరే రామలక్ష్మణ కుంటల కింద భూముల వేరా తలారి వాడా.
ఏయ్ యమధర్మరాజు కుంటల కింద భూములు నా బేరా తలహరి బోడా.
ఒరే యమధర్మరాజు కుంటల కింద భూముల వేరా తలారి వాడా.
తలారి మధ్యమాన మడగల కింద భూములు మనవి,
అప్పా మధ్యమాన మడకల కింద భూములు నీవే.
రామలక్ష్మణ కుండల కింద భూములు మనవి.
రామలక్ష్మమ్మ
యా రామలక్ష్మమ్మ?
గురుగుట్లు రామలక్ష్మ
ఏ రామలక్ష్మణ భూములు కుంటల కింద భూములు మనవి.
రామలక్ష్మణ భూములు కుంటల కింద,
యమధర్మరాజు కుంటల కింద భూములు మనవి.
యమధర్మరాజు కుంటల కింద భూములు నీవే.
ఆ భూముల్లో సాగు చేసే రైతు కాపలు ఎవరో నీకు తెలుసునా?
అంటే ఈ ఊరు చుట్టుపక్కల ఉండే జమీన్లంతా ఈ ఊరు ఇట్లా చెరువు కాతుకుండేదంతా నీదే,
మనవే. అవును. ఏ చేలూరు వరకు తీసుకో.
నీదే.
అవును.
పొద్దున్నే పోయి మాట్లాడిపో, ఊర్లో కట్టేసి కొడతారు.
ఎవరిని? ఎవరు ఎవరు
ఆతాలే ఓనర్లు.
అయినా కానీ ఆ భూముల్లో సాగు చేసే రైతు కాపలు ఎవరు నీకు తెలుసునా అని చెప్తా హగిబిరా.
అలాగే తెలుపప్ప.
ఏయ్ తోటి వాడ తాళహరి వాడ తోటి ఓడా తాళహరి ఓ.
తోడివాడ తలారి వాడ వాడ తలారి వాడ.
7 మంది కొడుకులు సంపద నాకే ఉన్నది.
అబ్బా, 7 మంది కొడుకుల సంపద నాకే ఉన్నది తలారి వాడ. 6 మంది కోడళ్ళ సంపద నాకే ఉన్నది ఒలగొండలోన.
అవురా? ఏయ్ 15 మంది పాలికాపులు నాకే ఉన్నారు ఒలుగుండాలోన.
15 మంది బాలికాపులు నాకే ఉన్నారు ఒలగొండలోన.
అప్పా
7 మంది నా కొడుకులు ఈ రెడ్డి వారికి,
ఎవరికి 7 మంది? 7 మంది కొడుకులు.
6 మంది కూడా ఆన్లు
ఆ కోపంకే పుట్టరేమో 7 మంది కొడుకులు కాదు, అంత దర్బారు కదా.
లేకుంటే. అవును అవును, 6 మంది కూడా ఆన్లు.
7 మంది కొడుకులు, కోడాండ్లో 6 మంది కోడాండ్లో.
అవురా?
పాపం ఇంకూరు చచ్చిపోయినా కాదు, కొడుకులు 7 మంది, కోడాండ్లు 6 మంది అంటావు కదా.
ఏ 6 మంది కొడుకులు పెద్దవాళ్ళు, వాళ్ళకి పెళ్లిళ్ళు చేసి ఉన్నాను. నా చిన్న కొడుకు వెంగళరెడ్డికి 7 ఏళ్ల బాలప్రాయము, అప్రాప్త వయసు. వాడు ఇంకా పాలు తాగుతున్నాడు, పిల్లవాడు.
పెళ్ళైనలే పసిబిడ్డ ఇంకా పాలు ఇడిసినలేదా?
అవును, ఇడిసిన్లేదురా, సాయంకాలం కూడా తాగుతా ఉండేవాడు.
ఇడిసినలేదా? తాగుతా వాపులు వచ్చేసిండే అమ్మ కాళ్ళు చేతులు.
ఏమి ఎలా
వీడు పాలు అడుగుతాడంటే అమ్మ పరిగెత్తిపోతుందంట. నేను అడిగితే జున్ను శైలి అని పా అమ్మ నా వినిందంటనే మీరు నాటి ఆవు నాటి ఆవు జున్ను శైలి అంట.
ఏంది ఎవరిని? అవును, ఏ నీకేమిటికి తినద్దు, నువ్వు సన్నమైపోతావు.
పాప మా అమ్మ నాకే డైరీకి వేసిన. సరే సరే.
అయినా కానీ 300 మంది జీతగాళ్ళు, 15 మంది పాలికాపలు, 100 మంది సేతిగాళ్ళు నా ఓలుగొండ పట్టణంలో ఉండారు.
300 మంది జీతగాళ్ళు, పాలెగాపులు, 100 మంది సేద్యగాళ్ళు నీకున్నారు. బాగా బతికినాడు అప్ప.
మన కూలి వాళ్ళు చూడు ఎంతమంది ఉన్నారు.
వీళ్ళంతా మన వాళ్ళేనా?
అవును,
వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకు పొద్దున్నే దుడ్లు
అవురా?
దుడ్లు లేకనంటే లే లే ఏ ఇప్పండ్రు మీ దంత పందంత అందరు మీరేంటగా అడుగుతారు,
లేకపోతే అడుగుతామా మనము? అడుగుతామా మేము? అడుగుతామేమ్రా మేము?
కాసులా కాసుకో అంటారు.
ఎవరు?
లే పెట్రోల్కి వేసిరా ప్రదీప, కష్టపడే వాళ్ళకి 100 రూపాయలు చాలా ఈయనరా.
నిజమురా, అంతే కదా?
అంతే
అంతే కదా.
అంతేలే.
అయినా కానీ ಯಾವ రీతిగా చేతాలు సాగుతుండే తెలుసునా అని
ఏ రీతి కనప్పా?
చెప్తా హాలికిచ్చో. హరి 7 మంది నా కొడుకులు ఏకమనే పోయిరే, 300 మంది జీతగాళ్ళు మున్ను మొబ్బకే పోయిరే. మధ్యమాన మడగల కింద రాముడు, మధ్యమాన మడగల కింద మడక దున్న పోయిరే.
రామలక్ష్మణ కుంటల కింద రాగెత్తన పోయిరే. యమధర్మరాజు కుంటల కింద రాముడు, యమధర్మరాజు కుంటల కింద ఏమేమి సేద్యాలు చేస్తున్నారు చూసిరమ్మరో తలారి.
ఏడు మంది కొడుకులు ఎవరికి ఎవరికి పుట్టారో మధ్యమాన మరగలకి రామ లక్ష్మణ చెరువుల కింద నా కొడుకులు ఆడాడు
తలారి, నేను నా భార్య ఇరువురు సేద్యం చేసేటప్పుడు 700 మూటల బత్తెం నా ఇంటికి వస్తుండే.
ఇస్తుండే.
అయినా 7 మంది నా కొడుకులు, 6 మంది కూడా ఆండ్లు, 300 మంది చేతికాలు, 5 మంది పాలికాపలు, 100 మంది చేతికాలు.
అయినా ఆహా
7 మంది నా కొడుకులు ఏకమైన పోయినారు, 300 మంది చేతికాలు మున్నమాపుకే పోయినారు, మధ్యమాన మడకల కింద మడక దున్న పోయినారు, రామలక్ష్మణ కుండల కింద రాగెత్తిన పోయినారు.
పోయినారు పోయినారు పోయినారు
కావున
పోయినారు
ఇంతమంది సేద్యం చేస్తున్నా కానీ 7 షేర్ల బత్తెం నా ఇంటికి రాలేదు.
కానీ ఇంటికి రాలేదు.
ఇందులో కారణమేమో అతి జాగ్రత్త వెళ్ళి విసారించుకోరాము.
వెళ్ళొస్తానప్ప.
పో.
అలాగే తండ్రి. ఇప్పుడే మధ్య మానవుడి వద్దకు వెళ్ళి ఆ రెడ్డి కుమారుల సేద్యమే రీతిగా విచారించేది కాక. ఆహా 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 దేహమంతా చూడరా దేవుడెందున్నాడు రామన స్వామి ఎందున్నాడురా. ఆత్మలో నా శివలింగ పరుడై ఆత్మలో తానాయరా.
దేహమంతా చూడరా దేవుడెల్దున్నాడురా, స్వామి ఎల్దున్నాడురా.
అవునప్పా, అవును మహానుభావా.
ఆత్మలో నా శివలింగ పరుడై ఆత్మలో దానాయరా.
పాములు 12రా పడగలెత్తి ఆడురా.
పాములు పల్లెల్డురా పడగలెత్తి ఆడరా.
అందులో నా పతివ్రత పాము పారిజాతమాయరా.
అందులో నా పతివర్త పాము పారిజాతములాయరా.
దేహమంతా చూడరా దేవుడెందున్నాడు రామన స్వామి ఎందున్నాడురా.
చూడరా
ఆత్మలోని శివలింగ పరుడై ఆత్మలో తానాయరా. ఆత్మలోని శివలింగ పరుడై ఆత్మలో తానాయరా. ముట్టు ముట్టని కొందరు ముట్టరాదని కొందరు.
ముట్టముట్టని కొందరు ముట్టరాదని కొందరు,
ముట్టు నిలసిన 9 నెలలకు ముద్దులాడుతుంటారు.
ముట్టు నిలచిన 9 నెలలకు ముద్దులాడుతున్నారు.
ఓ గోవిందరెడ్డి, ఓ గోవిందరెడ్డి, ఓ చంద్ర గోవిందరెడ్డి రాపా విడలే గోవిందారెడ్డి.
విడలే గోవిందల రెడ్డి విడలే ఆ తనాములకు, విడలే గోవిందల రెడ్డి విడలే.
హే దగ దగ మెరిసే, హే దగ దగ మెరిసే, హే దగ దగ మెరిసే దంత కిరీటం, నిగనగ మెరిసే నీల కిరీటం.
కిరీటం దండ కిరీటం విడలే గోవిందల రెడ్డి విడలే ఆ తనాములకు, విడలే గోవిందల రెడ్డి విడలే.
నా ఎవరు నువ్వు ఇంతకే?
హరి మహామంత్రి,
ఏమి డాడీ?
హోలగుండ పరిపాలన చేసే పెద్ద రాఘవరెడ్డి కుమారుడు గోవిందరెడ్డి అంటే నేనే కదా.
ఆహా, నువ్వేను గోవిందరెడ్డి?
అవును.
మేప్పుడు చూస్తే రెడ్డి కట్టి నెత్తిన కిరీటము, రొమ్మును పథకము, నడుము డాబే కట్టేసుకున్నాడు. నువ్వేంద్ర చేలూరు బస్ స్టాండ్లో పేపర్లు ఏరుకునేవాడిని కట్ట
హే సారీ నీలేరా, మీలాంటి సన్న వాళ్ళకి మన నాయల పంచాయతీలు చేసేకపోతుంటాడు కాబట్టి ఉంటాడు.
అట్లుంటాడా? మీరు
మేము సేద్దాలు చేస్తా అంటాం తలారి.
కాదప్పా, మెప్పుడు ఒక్కడు సేద్యం చేస్తున్నప్పుడు 700 బస్తాలు 7 బండ్లతో నగరికి దవసమ ధాన్యం వస్తానంట.
ఏమే? అవును
ఇప్పుడు 7 మంది కొడుకులు మీరు సేద్యం చేస్తాన్నా కానీ 7 సేర్ల బస్తం ఇంటికి రాలేదంట.
అవును తలారి.
మీరు ఎలా సేద్యం చేయండి పా?
తలారి, మా అందరికంటే చిన్నవాడు మా తమ్ముడు వెంగళరెడ్డికి ఎద్దులు లేనందువలన మా సేద్దాలు మట్టానికి వచ్చాయి తలారి.
వానికేమో ఎద్దులు లేవు, అప్రాప్త వయసు, బాల్య వయసు.
లేవో. అవును నిజమా.
వాడు సేద్యం చేయకున్నా పర్వాలేదు, పసిబిడ్డ కాదు.
అవును తలారి.
మీకు 6 మందికి ఎద్దులు ఉన్నాయి కదా, మీరు చేయొచ్చు కదా.
ఒరి తలారి, మేము సేద్దాలు చేసేకపోతాం కానీ మా పెండ్లమ్మలు చేయనీరప్ప.
ఏంది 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 మీరు చేసేకపోతారా?
మా పెండ్లమ్మలు చేయనీర్రా.
చేసేకపోతారు అంటే మీరు చేసేకపోతారు.
అవును, మా పెండ్లమ్మలు చేయనీరు.
ఎన్ని గంటలకు లేస్తారు?
తెల్లవారు 4 గంటలకే.
అయినా చేయనీరు అన్న పిరిసేపాలు
తలారి, మేము సేద్దాలు చేసేకపోతాము, మా పెండ్లమ్మలు చేయనీరు.
అన్న ఇంకోసారి చెప్పునా?
మేము చేసేకపోతాము,
అన్న, వన్స్ అగైన్ రిపీట్ ప్లీజ్.
మేం చేసేకపోతాము, మా పెండ్లాం చేయనీరప్ప.
అంటే మీరు చేసేకపోతారు మీ పెన్లాం గారు.
చేయనీరప్ప.
మీకేమేమి కాయలు ఉన్నాయో.
సారీ.
ఏమన్నా వాళ్ళు ఎవరితో నన్ను అడ్వాన్స్లు ఇప్పించుకున్నారు.
హే.
అంటే మీరు చేసేకపోయినా మీ పెన్లాం గారు చేయనిస్తాను.
అవునప్పా.
ఇప్పుడు తెచ్చిన కారణము మీ నాయనకి నేనేం చెప్పాలా?
యా దేశమైన పోయి ఎద్దులు ఒక కాడి తెస్తే ఏడు మంది కన్న కుమారులు కలిసిమెలిసి సేద్యాలు చేస్తారంట.
చేస్తారు.
లేదంటే ఏడంతస్తుల అద్దాల మేడకి ఏడు వాకిండ్లని చెప్తారే.
మీరేమో ఏడు వాకిండ్లు పెట్టుకొని వేరే వెళ్ళిపోతే మెప్ప మిమ్మల్ని మర్యాద ఎమ్మగల్లా? నేను అట్లా చెప్పాలంటే నన్ను ఒక పట్టి చిన్నప్ప అనాల.
హే, ఊరికే నెలదప్ప.
కాసులు ఇస్తాను.
హే, ఓ.
500 రూపాయలు ఇస్తా, 1000 రూపాయలు ఇస్తా, 2000 ఇస్తా, 3000, 3000 ఇస్తా.
అనెల్దప్ప.
నాలుగు, ఐదు.
హే, ఫోన్ పేకేరా అంతగా.
ఏమంటావా 5000 ఇస్తే?
5000 ఇస్తే డాడీ అంట.
6000 ఇస్తే?
అప్పప్ప అంట.
7000 ఇస్తే?
మా అమ్మని పిలుచుకొచ్చి.
ఏ 7000కి ఎట్లా? రెడ్డప్ప, రెడ్డప్ప అన్నా, రెడ్డప్ప, రెడ్డప్ప అన్నా, రెడ్డప్ప మా తండ్రి. అప్పా.
ఏమి?
నీకు ఏడు మంది కొడుకులు.
నిజము.
ఆరు మందికి ఎద్దులున్నాయంట.
ఉండాయి.
నీ చిన్న కొడుకు చిన్న వెంగళరెడ్డికి ఎద్దులు లేనందువలన సేద్యం చేయట్లేదంటప్ప.
ఆహా. ఎందులకు?
యాలంటే ఆరు మంది కొడుకులు సేద్యం చేస్తాన్నా గాని సేద్యం చేయని చిన్న వెంగళరెడ్డికి భాగం పోతుంది కదా సేద్యాల్లో.
ఆహా. అవును.
అందుకే ఏడు మంది కొడుకులు ఎప్పుడు సేద్యం చేస్తారో అప్పుడు అందరూ కలిసి సేద్యం చేస్తారంట.
లేకపోతే?
లేకపోతే ఏడంతస్తుల అద్దాల మేడకి ఏడు వాకిండ్లు పెట్టుకొని వేరే పోతారంట తండ్రి.
శివ శివ తలారి. ఏమి? నా చిన్న కొడుకు వెంగళరెడ్డికి దుబాయ్ పట్నం బయలుదేరి సున్నగా మైలు వంగ ఆరి కొమ్మలతో పాటు మా పాటి కాడదల తెచ్చే సేద్యము, లేకపోతే నా ఏడంతస్తుల అద్దాల మాడికి ఏడు వాకిళ్ళను పలికిన నా పెద్ద కొడుకు రామరెడ్డి.
అవునప్పా.
అయినా కానీ దుబాయ్ పట్నం బయలుదేరాలంటే ఇల్లాల మాట లేదు ఇల్లు దాటను.
అయినా కానీ ఆహా. దాటరు.
కన్న తల్లి మాట లేదు కడపైన దాటను.
అవునప్పా.
అద్దాల మేడలో నా భార్యవైన దొరసాని నాగి ఉన్నది.
మేడలో. ఉంది.
అది జాగ్రత్త పోయి పిలుచుకొని రమ్ము.
ఎవరినే?
నా భార్యని.
ఏమే?
ఎవరిని పిలుస్తావు నువ్వు?
నా పెళ్ళాంని.
నీ పెళ్ళాం ఏమిటికి వచ్చింది మా ఇంట్లోకి?
మీ ఇంటికి బోగులు తోమేకి వచ్చింది, అందుకే ఏమే అంటాండా.
దానికి
ఏ, నాగే! పాపం చేసుకోవద్దు. నీ పెండ్లాం పేరు నాగమ్మ, నా పెండ్లాం పేరు నాగే. పాపం చేసుకుంటావు నువ్వా? పాపం చేసుకోవద్దు నువ్వా? ఎందుకు నాగే అంటే ఏం? నీ పెండ్లాం పేరు నాగమ్మ, నా పెండ్లాం పేరు నాగే. నీ పెండ్లాంకి పెట్టుకోండి పేరు, మా పెండ్లాంకి పెట్టినమ్మ.
ఏంది?
పేరు.
ఖర్చు ఎంత వచ్చా?
నాలుగు నిప్పట్లు, మూడు చెక్కులాలు.
యాడా?
ఇతనే క్రాస్లో.
బాగా అయింది ఖర్చు.
భోజనాలు ఎంతమంది అనుకున్నా?
ఎంతమంది?
70,000 మంది భోజనాలు తినింది.
భీమెన్ని?
నాలుగు గ్లాసులు.
శబాష్రా. ఇంకా?
అబ్బో, వంటలు బాగా చేపించింటే.
అవురా?
ఏ ఇడ్లీలు ఎన్ని అనుకోండి?
ఎన్ని?
30,000 ఇడ్లీలు.
నీళ్ళెన్ని ఏంటివి?
నీళ్ళు వేసింటి 1.5 జగ్గు.
శబాష్ నాయనా. సరేలే.
ఆకులు?
ఆకలిన్నో?
700 ఆకలు.
తినింది ఎంతమంది?
ముగ్గురు.
సరేలే పో.